సార్ నమస్తే సార్.
నమస్తే మేడం. నమస్తే సుజన్ గారు.
సార్ ఎలా ఉన్నారు సార్?
ఎస్ మేడం, బాగున్నాను. బాగున్నారా మీరు?
చాలా బాగున్నాను sir. Thank you so much సార్.
yes madam, చెప్పండి.
ఇంతకుముందు వీడియోలో మన సొంతిల్లు గురించి, సొంతిల్లు కట్టుకోవాలి అంటే ఏం చేయాలి అనేసి రెమెడీస్తోని చెప్పేశారు.
Yes yes
ఇప్పుడు అదే సొంతింట్లోకి మనం ఎంత సంపాదించినా డబ్బు రావట్లేదు అనేసి అని చాలామంది అనుకుంటూ ఉంటారు.
yes
సంపాదించింది మొత్తం బయటకే వెళ్ళిపోతుంది అనుకుంటూ ఉంటారు. మరి సొంతింటికి డబ్బులు రావాలి అనేసి అంటే ఏదైనా remedy ఉందా?
yes yes
numerology ప్రకారం ఒక remedy ని చెప్పేసింది.
yes madam, ఉంది. దీనికి numerology తో పాటు వాస్తు మిక్సింగ్లో మనకి ఎప్పుడు కూడా ఇప్పుడు సొంతిల్లు కట్టుకోవాలి మేడం.
ఓకే.
సొంతిల్లు కట్టుకోవాలంటే దానికి సంబంధించిన remedy చెప్తాను మీకు నేను.
అవును.
దీంట్లో numerology లో ఇప్పుడు ఈ సొంతింటి కల నెరవేరిన తర్వాత డబ్బుకు సంబంధించిన దాంట్లో మనకు 4, 5, 6 ఉంటే సరిపోతుంది.
ఓకే.
దాంతోపాటు ఇప్పుడు వాస్తుని దీనికి మిక్స్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైనా ఇల్లుని స్క్వేర్లో కట్టేస్తారు మీరు. స్క్వేర్కి ఇప్పుడు దీనికి 4 దిశలు ఏర్పడతాయి మామూలుగా.
అవును. అవును.
ఇప్పుడు ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ 4 దిశలు ఏర్పడతాయి. ఎప్పుడైనా మీరు ఇంటిలో కనుక మీరు ఇల్లుని 4 భాగాలు చేసి మీరు ఇంటిని ఫస్ట్ ప్రియారిటీకి ఇచ్చే ఒక సైడ్ ఉంది, that is north. నార్త్కి మీరు బాగా ప్రియారిటీ ఇవ్వాలి.
ఓకే.
ఈ నార్త్లో ఏంటంటే మీరు ఎప్పుడు కూడా బరువులు పెట్టకూడదు. దీంట్లో ఓపెన్గా ఉంచాలి.
ఓకే.
దీన్ని ఓపెన్గా ఉంచేసుకొని మీరు ఇప్పుడు మీకు 4, 5, 6 అవైలబిలిటీ ఉంది, కానీ మీ ఇంట్లో డబ్బులు నిలబడట్లేదు, డబ్బులు మీకు అక్కడ స్థిరంగా బ్యాలెన్స్ కావట్లేదు అంటే మాత్రం ఇంటిని కూడా శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును. ఓకే.
కాబట్టి ఇది నార్త్ ప్లేస్ని మీరు ఎప్పుడైనా కూడా ఓపెన్గా అక్కడ మీరు ఏదన్నా బరువులు పెట్టడం, సోఫా వేయటం, చాలామంది కంజెస్టెడ్గా ఉన్నప్పుడు ఏదో ఒకటి అక్కడ పెట్టేసేసి నడిపించేస్తా అంట సిటీస్లలో, పెద్దగా పట్టించుకోరు.
అవును సార్. అవును.
కానీ ఇది వాస్తు ప్రకారం చాలా ప్రభావితం చేసే సైడ్ వచ్చేసి డబ్బులకు సంబంధించిన నార్త్. నార్త్ అంటే ఏంటిది?
ఓకే.
దీనికి అధిపతి ఎవరు? కుబేరుడు. కుబేరుడు అంటే ఎవరు? డబ్బులకి అధిపతి, డబ్బులకు మాలిక్ అనొచ్చు ఆయనగా.
డబ్బు.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి అప్పిచ్చిన పర్సన్ చూడండి మీరు, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పెళ్లి చేసుకోవడానికి ఈయన దగ్గర అప్పు తీసుకున్న పర్సన్ అంటే ఎన్ని డబ్బులు ఉంటే తీసుకోవాలి?
అవును. అవును సార్.
భగవంతుని దగ్గర లేని డబ్బులు ఈయన దగ్గర ఉంటే is belongs to money. కాబట్టి నార్త్కి అధిపతి మనకి కుబేరుడు కాబట్టి ఆ ప్లేస్ని ఖాళీగా ఉంచేసి అక్కడ ఏదైనా మీరు ఫౌంటైన్ లాంటిది ఏదైనా వాటర్ ఫౌంటైన్ లాంటిది పెట్టినా, లేకపోతే అండర్ గ్రౌండ్ వాటర్ system ఏదైనా పెట్టుకున్నా, లేకపోతే కనీసం సమ్ములు ఉంటాయి మనకి సిటీలలో, నీళ్లు పట్టుకోవడానికి సమ్ములు ఏర్పాటు చేసుకుంటారు.
ఓకే.
ఈ సైడ్లో తీసుకుపోయి పెడతారు మీరు మామూలుగా ఆ సూత్ర ప్రకారం.
అవును.
కానీ మీరు ఈ సైడ్లో పెట్టుకొని చూసుకోండి, చాలా బాగుంటుంది. సపోజ్ ఒకవేళ అది సాధ్యపడతా లేదు, మీరు ఇంకా రెంట్ ఇంట్లోనే ఉన్నారు, మీకు అక్కడ ఆ ప్లేస్ మీకు అవైలబిలిటీ లేదు, మీకు మనకి పిక్చర్లు చాలా దొరుకుతాయి, నయాగరా ఫాల్ అలాంటి కొన్ని water planting, Water flow అవుతున్నట్టుగా కనపడాయి.
ఓకే. అవును. okay.
మీరు ఇట్లా కూర్చుంటే నార్త్ ప్లేస్లో మీకు ఆ పోస్టర్ కనపెట్టేట్టుగా అక్కడ అది పేస్ట్ చేయండి.
ఓకే.
పేస్ట్ చేసి మీరు ఇమాజినేషన్ ఎప్పుడు కూడా వాటర్ ఫ్లో అవుతుంది అక్కడ, వాటర్ రన్ అవుతుంది అని మీరు ఇమాజినేషన్ చేస్తూ ఉండండి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఈ వాటర్ కనెక్షన్ ఏంటి మళ్ళీ?
అవును.
లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఎక్కడి నుంచి ఉద్భవించింది? సముద్రం నుంచి. అంటే వాటర్ అనే మా numerology కూడా సముద్రం నుంచి ఉద్భవించింది, దానికి పెద్ద స్టోరీ మళ్ళీ అది చెప్పాలంటే.
ఓకే.
సో ఇదైతే మీరు ఈ remedy ఒకటి మీకు చాలా బాగా పనిచేస్తుంది, ఇక్కడ మీరు పెట్టుకోండి.
ఓకే.
తర్వాత ఒకవేళ ఇక్కడ పాసిబిలిటీ కావట్లేదు మీకు ఈశాన్యం అంటే
ఓకే.
నార్త్ ఈస్ట్ అంటారు దాన్ని, మూల అంటే మనకి ఈశాన్య మూల ఉంటుంది.
ఓకే.
ఆ మూలలో చాలామంది వాటర్ పెట్టుకుంటూ ఉంటారు కామన్గా, అక్కడే బోరింగ్ వేస్తూ ఉంటారు, అక్కడనే బాయిలు తవ్వుతూ ఉంటారు.
అవును.
సపోజ్ మీకు కిరాయి ఇంట్లో అది అవైలబిలిటీ లేదు, అప్పుడు కూడా మీరు ఆ మూలలో ఇలాంటి పోస్టరే అక్కడ కూడా ఒకటి ఫేస్ చేసినప్పుడు అక్కడ ఆ ఇమాజినేషన్ వాటర్ ఫ్లో అవుతుంది అనేది కనుక పెట్టుకుంటే మీకు చాలా అద్భుతంగా మీకు ఆ వాస్తుకు సంబంధించిన remedy సెట్ అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకొక సైడ్ వచ్చేసి మనకి వెస్టర్న్. ఇప్పుడు వెస్టర్న్ చాలామంది పట్టించుకోరు, మామూలుగా ఇంట్లో ఏదో అలా వదిలిపెట్టేస్తారు.
అవును సార్.
కానీ కొంతమంది మిస్టేక్ చేస్తారు, వెస్ట్ని ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఎక్స్టెండ్ చేయకండి. ఏదైతే వెస్ట్ ఉంటుందో అక్కడ ఒక మంచి వాల్ క్లాక్ పెట్టండి.
ఓకే.
మంచి వాల్ క్లాక్ పెట్టేస్తే సరిపోతుంది. మీరు ఎంటర్ కాగానే మీకు ఆ వాల్ క్లాక్ కనపడేట్టుగా, అంటే నా టైం అక్కడ రన్ అవుతుంది. ఆ స్థానం అధిపతి ఎవరు?
ఓకే.
లక్ష్మీదేవి.
అవును.
లక్ష్మీదేవి అంటే ఎవరు? మళ్ళీ వరుడు, వరుని స్థానం అంటారు దాన్ని.
ఓకే.
కానీ వరుడు అంటే ఏంది? వాటర్. వాటర్ అంటే మళ్ళీ లక్ష్మీదేవి. కాబట్టి అక్కడ మీకు లక్ష్మీదేవి స్థానం ఫుల్ఫిల్ అయ్యేటట్టుగా ఉంటుంది. అక్కడ ఈ స్థానం ఉంచుకోండి. ఇక మనకి ఈస్ట్కి వచ్చి సూర్యుడు అధిపతి, మనకి ఈస్ట్ ఫేసింగ్ ఉన్నా మీకు నార్త్ ఫేసింగ్ ఉన్నా ఈ ప్లేస్ చేసుకోవచ్చు. ఇక సౌత్ను మనం ఎప్పుడైనా అవాయిడ్ చేస్తాం, ఎందుకంటే సౌత్ వచ్చేసి యముడు దానికి అధిపతి కాబట్టి అటువైపు మనం దండం పెట్టుకో. చాలామంది ఇటు ఫోటో పెట్టేటి ఫేస్ అటు నార్త్ వైపు చూపిస్తూ ఉంటారు, అలా చేయకూడదు.
అవును సార్.
అటు మీరు అటు దండం పెడితే మీరు డైరెక్ట్గా శని మనకి మన యమధర్మరాజుకి దండం పెట్టినట్టు అవుతుంది.
యముడు.
యముడు అధిపతి మనకి సౌత్కి. కాబట్టి మీరు నార్త్ సైడ్లో మీరు ఏదైనా దేవుని ఫోటో పెట్టు, అక్కడ పెట్టి అక్కడ దండం పెట్టి, అంటే నార్త్కి దేవునితో పాటు కుబేరునికి కూడా నమస్కారం పెడుతున్నట్టు అవుతుంది అనమాట.
ఓకే. ఓకే. నార్త్‌లో పెట్టేస్తే.
సో ఇదొకటి ఫాలోఅప్ చేయండి, మీకు మంచిగా దీంట్లో డబ్బులు ఫ్లోతో పాటు మీకు ఈ గృహ సంబంధిత ఫ్లోయింగ్ కూడా అయిపోద్ది, అది కూడా క్లీనింగ్ క్లంచ్ అయిపోద్ది. కాబట్టి మీకు డబ్బులకు సంబంధించిన ఆ ఇంట్లో డబ్బులు మీకు స్థిరంగా నిలబడటానికి ఆస్కారం ఉంటుంది. ఇది మంచి రెమెడీస్, సింపుల్ రెమెడీస్, వీటిని కవర్ చేయండి, డబ్బులతో తులతులండి, బాగుంటుంది. సో అద్భుతంగా ఉంటుంది ఇది దీనికి సంబంధించిన దాంట్లో.
ఓకే. సూపర్. సూపర్ సార్ అసలు.
ఇంకేమైనా డౌట్ అనిపించిందా మీకు దీంట్లో? ఇదంతా ఇప్పుడు numerology కి వాస్తుని మిక్స్ చేసి చెప్పిన సబ్జెక్ట్.
నాకేం రాలేదు.
అంటే మనకు 4 by 6 ఉన్నంత మాత్రాన మన ఇంట్లో డబ్బులు రావాలంటే మన ఇల్లు సరైన స్థితిలో లేదనుకోండి మేడం, రాదు కదా.
ఓకే. అవును సార్.
దానికి మీకు ఈ రెమెడీస్ కనుక పాటిస్తే, ఈ వాటర్కి సంబంధించింది చాలా మంచి remedy, ఇది మీరు పాటించేస్తే అద్భుతంగా మీకు మనీ ఫ్లో ఆ ఇంట్లో మీకు స్థిరంగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది.
సూపర్. సూపర్ సార్ అసలు. అసలు సొంత ఇంట్లో డబ్బులు నిలవట్లేదు అనుకునే వారికి ఒక చిన్న చిన్న లైక్ వాటర్ ఫాల్స్ లాంటి ఫోటోస్ కానీ లేదంటే ఇంకేదైనా కావచ్చు పెట్టుకోవడం ద్వారా లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించినట్టుగా ఉంటుంది అనేసి చాలా చిన్న remedy అయినా కూడా చాలా గొప్ప అది ఉంది సార్ అందులో.
ఎస్, అవును, ఆహ్వానించినట్టు. ఎస్ ఎస్, మీకు రిజల్ట్ ఎలా వస్తుందో చూసుకోవచ్చు మీరు అద్భుతంగా.
షూర్ సార్, తప్పకుండా ఈ ఒక్క చిన్న remedy పాటించండి, ఎక్కడ చూసినా మీకు డబ్బు కనిపిస్తుంది అనేసి చెప్తున్నారు. So thank you so much sir, మంచి valuable information ఇచ్చారు.
Yes, thank you madam, thank you very much, thank you, thank you, thank you, thank you very much.
Thank you.